అయితే అదేంటి శృతి అలా అంటావు, దానికి ఎందుకు అనవసరమైన ఖర్చు అవుతుంది, అది చాలా మంచి పనే అని చెప్పి మీనా అంటుంది. ఇంతలో అక్కడికి సత్యం రాగానే ఏంటమ్మా ఏమైంది, ఎందుకు మీరిద్దరూ గొడవ పడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఆ మీనా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మామయ్య మేము పెట్టుబడి పెట్టిన దానికి శృతి వద్దంటుంది అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటి ఇంకా ఇద్దరు తోటి కోడళ్ళు రాజీకి రాలేదన్నమాట అని చెప్పి అనుకుంటుంది. ఇక బాలు అయితే బొమ్మల కొలువంట, దానికి డబ్బులు దండగెందుకు అని చెప్పి శృతి అంటుంది నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా శృతి ఇది, నువ్వు మరీ మీ అత్తలా ఆలోచిస్తున్నావేంటి? మీ అత్త అంటే ఇంట్లో కూర్చుని తిన్నది అరక్క ఏదో ఒకటి వాగుతూ ఉంటుంది, నువ్వు కూడా మీ అత్తలాగానే ఆలోచిస్తున్నావా అని చెప్పి అక్కడ ఉన్న సత్యం శృతితో అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి అయితే మధ్యలో నన్నెందుకు లాగుతారండి అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న శృతి అలాగే రవి వీళ్ళిద్దరూ కూడా అది కరెక్ట్ కాదు అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న బాలు రవి మీద కలబడిపోతూ ఉంటాడు. ఏంట్రా కరెక్ట్ కాదు, ఏం తెలుసురా నీకు, నేను చెప్పింది విను, అయినా నా ఇష్టం, నాకు నచ్చింది నేను చేసుకుంటాను, నువ్వెవర్రా చెప్పడానికి అని చెప్పి బాలు రవి మీద కలబడుతూ ఉంటాడు. అది చూసి సత్యం అయితే ఆగండ్రా, అసలు ఏంటిది, మీరేం చేస్తున్నారు, ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు, కాదనటం లేదు, అయినా శృతి నువ్వేంటమ్మా వాళ్ళు ఏదో పెట్టుబడి పెట్టుకుంటానంటే నువ్వెందుకు కాదంటున్నావు అని చెప్పి సత్యం శృతితో అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఈ తోటికోడళ్ళ మధ్య రచ్చని ఇంకా పెంచాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.